పాపిడి తీసుకోవాలి. ఇంకా సెంటర్లో పాపిడి తీసుకున్న తర్వాత టూ సైడ్స్ టూ పార్టిషన్స్ తీసుకున్న తర్వాత ఒక జడ వేసేసుకున్నాను.
ఇంకా
జడ మొత్తం అల్లేసుకున్న తర్వాత రిబ్బన్ తోటి ఇలాగా టైట్ గా ఒక ముడి వేసుకున్నాను.
రిబ్బన్ తోటి
కొంచెం టైట్ గా ముడి వేసుకున్నట్లయితే జడ అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది.
ఇంకా
కొంచెం హెయిర్ లాస్ట్ లో ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కొంచెం రిబ్బన్ తోటి అల్లుకుంటున్నాను. ఇంకా రిబ్బన్తో కూడా అల్లేసుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకొక ముడి వేసుకోవాలి.
ఇంక
ఇలాగ రిబ్బన్ మొత్తం అల్లేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా హాఫ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ముడి వేసుకోవాలి.
ఇంక
ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ముడి వేసుకున్న తర్వాత టూ సైడ్స్ ఇలాగ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లవర్ లాగా వస్తుంది.
నాకు
నాకైతే ఆ ఫ్లవర్ షేప్ అంత ఎగ్జాక్ట్ గా రాలేదు, కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే మంచిగా వస్తుంది.
నేనైతే
నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి మరీ అంత బాగా రాలేదనమాట. ఇంక ఇలాగే రెండో సైడ్ కూడా జడ వేసుకొని రిబ్బన్ తోటి ఇలాగా ముడి వేసుకోవాలి. ఇలాగ జడకి ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ రిబ్బన్ తోటి ఫ్లవర్ షేప్ లో మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఈ హెయిర్ స్టైల్ ని ట్రై చేసినా పర్లేదు, నాకైతే కొంచెం బాగానే ఉంది అనిపించింది. సో హాస్టల్స్ లో ఉండి వాళ్ళకే వాళ్ళే వేసుకోవాలి ఈ హెయిర్ స్టైల్ అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే వీడియో.